ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
దాదాపు లక్ష మంది ప్రజలు, రెండు దశాబ్దాలుగా ఎదురుచూపులు, అలాగే వందలాది మంది క్షతగాత్రులు, పదుల సంఖ్యలో పోయిన ప్రాణాలు, వీరన్నిటికీ కారణం ఒకటే ఒక దారి. ఆ దారి ఏంటనేది ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ప్రస్తుతం నేను ఉన్నది నా వెనకాల కనబడుతున్న చుట్టుపక్కల ట్రాక్ అంతా కూడా చెన్నై హౌరా ఎక్స్ప్రెస్కి సంబంధించిన రైల్వే ట్రాక్. ఇదంతా కూడా సూపర్ ఫాస్ట్ రైల్వే ట్రాక్ అంటుంటారు. సో ఇక్కడ మూడు ట్రాక్ల నిర్మాణం జరిగింది. ఇదంతా కూడా వాంబే కాలనీ, మధురా నగర్ రెండింటిని కలుపుకుంటూ ఉండే రైల్వే ట్రాక్ ఇది. సో ఒకసారి మనం చూస్తున్నాం కదా, ఇటు చూస్తుందంతా కూడా వాంబే కాలనీ ఏరియా అంటుంటారు. ఇక్కడ నుంచి దాదాపుగా వాంబే కాలనీ, అలాగే ఆ పక్కన సింగ్ నగర్, ప్రకాష్ నగర్, అలాగే ఆ పాయకాపురం వరకు కూడా దాదాపుగా ఒక లక్ష మంది జనాభా ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ నుంచి ఇటు మనం ఇదే విధంగా ఈ కొంచెం ఎదరికెళ్తే గుణదల అని మరొక ఏరియా ఉంటుంది. ఆ ఏరియా దగ్గర మాత్రమే ఈ దాటడానికి, అంటే ఈ ఏరియా వాళ్ళు దాటడానికి అటు మార్గం ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడ నాకు రైట్ సైడ్ కనబడుతోంది ఇదంతా కూడా మధురా నగర్. సో ఈ మధురా నగర్ మీద నుంచి మనము ఊళ్ళో సిటీలోకి వెళ్ళాలంటే ఇదే దగ్గర. ఈ రెండింటిని కలుపుకుంటూ, అంటే ఇటు వాంబే కాలనీ అంటే సింగనగర్ ప్రజల్ని, అలాగే మధురా నగర్, ఈ రెండింటిని కలిపే లైను ఇదొకటే. అంటే ఇటు నుంచి మాత్రమే దారుంది. కానీ ఇక్కడ మరొక దారి ఉంది, ఎదర కనబడుతున్న ఆ సింగనగర్ ఫ్లైఓవర్. ఆ సింగనగర్ ఫ్లైఓవర్ దగ్గర ఈ రైల్వే ట్రాక్కి సంబంధించి ఒక సబ్వే నిర్మాణం చేపట్టారు. ఆ సబ్వే నిర్మాణం అనేది చాలా దూరం అయిపోతుంది అనేది ఇక్కడ ప్రజల వాదన. ఏళ్ల తరబడి ఎదురు చూపులు చూశారు. ఇక్కడ పదుల సంఖ్యలో ప్రాణాలు కూడా ఈ కోల్పోయిన పరిస్థితి, అలాగే వందల మంది క్షతగాత్రులు అయ్యారు, కాళ్ళు చేతులు కూడా కోల్పోయారు. కానీ రెండు దశాబ్దాలుగా ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందికి ఫైనల్గా రైల్వే శాఖ ఫుల్ స్టాప్ పెట్టింది. ఎంపీ కేశినేని చిన్ని చొరవతో అయితే ప్రస్తుతానికి రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కీలకమైన లెటర్ని రైల్వే శాఖ అధికారులు రిలీజ్ చేశారు. ఒకసారి ఆ లెటర్ చూడండి. చూసారు కదా, ఈ రెండు ఏరియాల ప్రజలకి ఇది శుభవార్త లాంటిది. రెండు దశాబ్దాలుగా ఇదే రైల్వే ట్రాక్ని దాటుకుంటూ వస్తున్నారు, వెళ్తూ వస్తున్నారు, సైకిల్ భుజం మీద పెట్టుకుని వస్తున్నారు. కొంతమంది అయితే బైక్ను కూడా తీసుకుని ఇక్కడి నుంచి దాటేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆదమరిచారంటే ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. కొంతమంది అయితే ఇక్కడ దీన్ని సూసైడ్ స్పాట్గా కూడా వాడుకుంటూ ఉన్నారు. రీజన్ ఏంటి అంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడా కూడా పైకి ఎక్కడానికి దారి ఉండదు, కేవలం ఇదొక్క దారి మాత్రమే. వాంబే కాలనీ నుంచి ఇటు మధురానగర్ రావడానికి ఇదొక్క దారి మాత్రమే. కాబట్టి అందరూ కూడా లక్షల మంది ఇక్కడ పనిచేసే కార్మికులు, రోజువారీ కూలీలు అందరికీ రావడానికి ఇదే ప్రధానమైన దారి అయిపోతుంది. అందరూ కూడా ఇదే దారిని వాడుతున్నారు. ఇక్కడ సబ్వే నిర్మించాలని కొన్ని ఏళ్లుగా పోరాటం జరుగుతూనే ఉంది. అన్ని పార్టీలు కూడా పోరాటం చేస్తున్నాయి. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎక్కడ ఉన్నా కూడా ప్రతి ఒక్క పార్టీ ఇక్కడ ఒక సబ్వే నిర్మించాలని వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. ఫైనల్గా ఆ పోరాటానికి ఫలితం దక్కింది. సో ఈ స్థానిక ఎంపీ కేశినేని చిన్ని చొరవతో కేంద్ర మంత్రి రిలీజ్ చేసిన ఈ ప్రెస్ నోట్ ఏదైతే ఉందో ఇక్కడ మనం ఆ లెటర్లో క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ లిమిటెడ్ హైట్ సబ్వే అంటే ఏంటంటే ఈ కింద నుంచి ఈ మనం చూస్తున్న ఏదైతే ఈ రైల్వే ట్రాక్ ఉందో ఈ రైల్వే ట్రాక్ కింద నుంచి ఒక సబ్వే నేరుగా రోడ్డు హైట్ ఉంది కదా, ఆ రోడ్డు హైట్ నుంచి నేరుగా సబ్వే వాంబే ఇక్కడ వాంబే కాలనీ నుంచి మధురా నగర్కి కనెక్ట్ అవుతుంది. ఎవరు కూడా రైల్వే ట్రాక్ని ఎక్కే పరిస్థితి ఉండదు, దాటే పరిస్థితి కూడా ఉండదు. నేరుగా కింద నుంచే ప్రజలంతా కూడా మోస్ట్లీ వెహికల్స్ అంటే ఆటోలు కానీ లేదా కార్లు కానీ బైక్లు కానీ సైకిళ్ళు కానీ వీటిలో హ్యాపీగా దాటేయచ్చు. అయితే ప్రస్తుతానికైతే ఇది సరిపోతుందా ఇక్కడ ప్రజలకి అనేదే ఇప్పుడు ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. ప్రస్తుతానికైతే నియర్ బై దగ్గరలో సింగనగర్ ఫ్లైఓవర్ దగ్గర ఒక సబ్వే ఉంది. అలాగే రైల్వే ట్రాక్కి సంబంధించి గుణదల దగ్గర నుంచి మరొక అక్కడ రైల్వే ట్రాక్ దాటడానికి మరొక మార్గం ఉంది. సో ఈ మధ్యలో ఉన్నది ఈ మనం చూస్తున్న ఈ రైల్వే ట్రాక్. సో ఎంతమంది ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు అంటే రైల్వే ట్రాక్ని దాటడానికి మోస్ట్లీ చాలామంది ఈ చీకటి సమయంలో పగలపూట అంటే మీకు రైల్వే రైలు ఎంత దూరం ఉందని ఒక అంచనాకు వచ్చేయచ్చు. కానీ రాత్రి వేళలో సాయంత్రం ఆరు దాటిందంటే అక్కడి నుంచి ఏదైతే ఊళ్ళో ఆటో నగర్లో నుంచి కానీ లేదా చుట్టుపక్కల బందర్ రోడ్లో నుంచి కానీ పనులు పూర్తి చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ మధురానగర్ వచ్చి మధురానగర్ మీద నుంచి ఇటు వాంబే కాలనీ నుంచి సింగనగర్ వెళ్ళిపోతున్నారు, లేకపోతే పాయకాపురం వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు రాత్రి వేళల్లో ట్రైను కనబడక అంటే అది ఎంత దూరంలో ఉందో తెలియక కొంతమంది రైల్వే ట్రాక్ దాటుతూ ట్రాక్ కాళ్ళకు తగిలి పడిపోవడం, అనాధికారికంగా చూసుకుంటే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై మంది రైలు ప్రమాదంలో ఇక్కడ చనిపోయినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. సూసైడ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ సంఖ్య వందకు పైన ఉంటుందని కూడా అంచనా వేస్తున్నారు. ఇక క్షతగాత్రులు అయితే చెప్పాల్సిన పనే లేదు, వాళ్ళైతే వందల్లోనే ఉంటారు. కాళ్ళు చేతులు కోల్పోయిన వాళ్ళు ఈ ఏరియాలో చాలామంది ఉంటూనే ఉంటారు. బ్రదర్, అన్లిమిటెడ్ హైట్ సబ్వే అంటే సైకిళ్ళు, బైకులు, ఆటోల వరకు వెళ్ళడానికి సబ్వే ఏర్పాటుకి కేంద్రం రైల్వే శాఖ సుముఖంగా ఉందని చెప్పి లెటర్ రిలీజ్ చేశారు. సో దీన్ని బట్టి మేము ఇంకా మోస్ట్లీ ఇక్కడ కష్టాలు తీరిపోయినట్టేనా?
అవును సార్. చాలా వరకు తీరిపోయినట్టే. వాంబే కాలనీకి శుభవార్త కన్నా తక్కువ కాదు. ఇది పండగ మాకు చెప్పాలంటే. మా చంద్రబాబు నాయుడు గారు గాని సరే, మా మా ఎమ్మెల్యే గారైనా సరే, బోండా ఉమా గారైనా సరే, మా కార్పొరేటర్ ధనాన్న అయినా సరే, అసలు వీళ్ళు వీళ్ళు చేసిన కృషి అంతా ఇంత కాదు. వీళ్ళ పేరు చ- ఇక ఉండిపోద్ది. వాంబే కాలనీ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో ఈ సబ్వే గురించి వాళ్ళ పేరు అన్ని సంవత్సరాలు ఉండిపోద్ది సార్. అది ఇది మాకు చాలా వరం. ఇది ఈ ఈ ఫ్లైఓవర్ అనేది, రోడ్ అనేది మాకు ఒక వరం లాంటిది. ముసలి వాళ్ళైనా సరే, చాలా మంది అయినా సరే ఈ ట్రాక్ల మీద చనిపో మేము వాంబే కాలనీ వచ్చిన కాడి నుంచి దీనిలో ప్రతి నెల రెండు సావులు చూసాం ఈ పట్టాల మీద. అది దానికంటే దారుణం ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి ఆ బ- వాళ్ళని చూసి వాళ్ళు పెట్టిన కన్నీళ్ళు మామూలు కాదు సార్ అది. అసలు ఇది ఇంత దారుణంగా ఉండిందంటే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. ఈ వాంబే కాలనీ వరదలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఫ్లైఓవర్ కానీ రోడ్డు కానీ ఉంటే ఇంత నష్ట ప్రా- ఇంత ప్రాణ నష్టం కానీ ఇంత నష్టం కానీ జరిగేది కాదు. వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వృద్ధాశ్రయాలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, అప్పుడు చాలామంది వాళ్ళు ఈ వరదల్లో బాగా స్ట్రగుల్ అయ్యారు. మా అమ్మ
అంటే ఇక్కడ నుంచి దాటి వెళ్ళడం కన్నా మీకు నియర్ బై సింగనగర్ ఫ్లైఓవర్ కింద ఒక సబ్వే ఉంది, అతను గుణదల దగ్గర ఒకటి ఉంది కదా
సార్ ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక సెవెన్ కిలోమీటర్స్ పడిద్ది. ఇంకా అదేదో మర్చిపోండి. మాకు ఆ బందర్ రోడ్కి ఏలూరు రోడ్కి వెళ్ళాలంటే మాకు ఇది ఒకటే దారి. ఎందుకంటే ఇక్కడ నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్లో ఏలూరు రోడ్ ఉంది మాకు. ఈ చుట్టూ తిరిగి వెళ్ళాలంటే దగ్గర దగ్గర మాకు సెవెన్ కిలోమీటర్స్ పడుతుంది. ఇప్పుడు దగ్గర అయితే కొద్దిగా రిస్క్ అయినా పర్వాలేదు, ఇదే దాటండి అని చెప్పేసి ఇదే దాటుతూ ఉంటాం.
గురుగారు. ఇలా రైల్వే ట్రాక్ దాటడం తప్పు కదా, మరి ఎందుకని వెళ్తున్నారు రెగ్యులర్గా?
మరి అటు వెళ్తే దూరం అవుద్దని, ఇటు దగ్గర అవుద్దని అంతే తేడా.
సైకిళ్ళు వేసుకుని వెళ్తున్నారు, మామూలుగా నడవడం ఇబ్బంది, మరి సైకిళ్ళు వేసుకుని మీరు వెళ్తున్నారు కదా.
చేస్తాం, జీవనోపాధి తప్పదు కదా. వెళ్ళడం కష్టమే కానీ తప్పదు, వెళ్తున్నాం.
ఇప్పుడు సబ్వే వేస్తామని చెప్తున్నారు రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కింద నుంచి, మీకు ఎంత టైం కలిసి వచ్చే అవకాశం?
మాకు పా- అర పావు గంటలోనే వెళ్ళిపోతాం ఇలాగైతే. అలాగైతే గంట గంటన్నర అవుద్ది.
సో ప్రస్తుతం వాంబే కాలనీ కార్పొరేటర్ కుమారుడు ఉన్నాడు, అలాగే స్థానిక నేత ఎన్నో ఏళ్ళుగా ఇదే అండర్ పాస్ కోసం, అండర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం, అలాగే ఇక్కడ అండర్ పాస్, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని ఇక్కడ ప్రజల తరఫున పోరాడిన వ్యక్తి కూడా ఈయనే ధన గారు. ఇక్కడ వాళ్ళు ఏమో లిమిటెడ్ మనకి బ్రిడ్జ్ ఒకటి, అండర్ పాస్ ఒకటి ఏర్పాటు చేస్తామంటున్నారు. సో ఇప్పుడు ప్రజల ఆకాంక్షలు నెరవేరినట్టుగా భావించాలా?
సుమన్ టీవీ గారికి సుమన్ టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే వాంబే కాలనీలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి కూడా చాలామంది యాక్సిడెంట్ అయ్యి ఈ రైల్వే ట్రాక్ మీద చనిపోవడం, అదేవిధంగా చూసుకుంటే చాలామందికి కాళ్ళు చేతులు కూడా కట్టయి చాలామంది ఇవాళ వికలాంగుల్లాగా ఉండిపోవడం జరిగింది. ఎందుకంటే వాంబే కాలనీ కాలవొడ్ల వాసులను తీసుకొచ్చి ఇరవై రెండు సంవత్సరాలుగా ఇక్కడ మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చారు, బాగానే ఉంది. కానీ ఇటువైపు రూట్ కూడా వేస్తే బాగుంటుందని అనేకమైన ధర్నాలు చేసాం, అనేకమైన ఉద్యమాలు చేసాం. చేసినా సరే ఏ ప్రభుత్వం కూడా ఫలితం లేకుండా ఉన్నది. గత ప్రభుత్వం చూసుకుంటే వైసీపీ ప్రభుత్వంలో కూడా మేము అనేక సార్లు ధర్నాలు చేసాం. మా ఎమ్మెల్యే శ్రీ బోండా ఉమామహేశ్వర గారు కూడా అనేక సార్లు ధర్నాలు చేసి ఉద్యమాలు చేశారు. అయినా సరే ఎక్కడా కూడా గత ప్రభుత్వంలో ఏ ఎటువంటి ఆదేశాలు లేవు. కానీ ఈ ప్రభుత్వంలో మన కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలాగే శ్రీ బోండా ఉమామహేశ్వర గారు గత రెండు నెలల క్రితం వచ్చారు. వచ్చి చూసుకొని ఇక్కడ మేము పడుతున్న ఇబ్బందులు కూడా మా ఎమ్మెల్యే శ్రీ బోండా ఉమామహేశ్వర గారు ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తే స్వయంగా వచ్చి ఇదే రైల్వే ట్రాక్ మీద నించొని ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దీన్ని ఏదో రకంగా నేను సాధిస్తానని చెప్పేసి మన ఎంపీ గారు చెప్పడం. ఇదే విధంగా చూసుకుంటే రెండు నెలల్లో అంటే టూ డేస్ బ్యాక్ కూడా మన మినిస్టర్ గారు, కేంద్ర మినిస్టర్ గారు కూడా, రైల్వే మినిస్టర్ గారు కూడా లెటర్ రిలీజ్ చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే సింగనార్ ప్రాంతం నుంచి పైపుల ప్రాంతం నుంచి తిరిగి వెళ్ళాలంటే దాదాపు ఐదారు కిలోమీటర్లు డిఫరెన్స్ వస్తుంది. అదే ఇటువైపు సబ్వే ఏర్పాటు చేస్తే రెండు కిలోమీటర్లు ఏలూరు రోడ్డు కానీ బందర్ రోడ్డు కానీ వెళ్ళిపోవచ్చు అని చెప్పి చాలామంది, ఎందుకంటే బిజీ షెడ్యూల్లో వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించుకొని ఇదే విధంగా టైం అయిపోతుంది, మన ఆఫీసులు టైం అయిపోతుంది, మనం పనిచేసే చోట షాపులకు టైం అయిపోతుందని చెప్పి ఇటువైపు నుంచి బళ్ళు దాటించుకెళ్తూ చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే ఒకటే చూసుకోవాలి, ప్రజలకి ఉపయోగపడే విధంగా చూసుకోవాలి. అది కూటమి ప్రభుత్వం చూసుకుంటుందని చెప్పేసి.
ఇక్కడ లిమిటెడ్ హైట్ సబ్వే అంటున్నారు, అంటే కేవలం బైకులు ఆటోలు వెళ్ళడానికి మాత్రమే, అంటే అంటే మినిమం టూ వీలర్ లేకపోతే త్రీ వీలర్ మాత్రమే పర్మిషన్ ఉంటుంది లెక్క ప్రకారం అయితే. సో సరిపోతుందా ఇక్కడ ప్రజలకి?
అంటే ఇక్కడ ఉన్న పేద ప్రజలు మ్యాక్సిమం ఈ స్కూటర్ల మీద, సైకిళ్ళ మీద, వీటి మీద వెళ్ళి ప్రయాణం చేసేవాళ్ళు. ప్రస్తుతానికి సరిపోతుంది. రానున్న రోజుల్లో అయితే మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు దాన్ని కూడా కొద్దిగా పెద్ద మార్గాన్ని ఏర్పాటు చేసే విధంగా చేస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
సో ఇటువైపు ఇప్పుడు దేవినగర్ సైడ్ ఉన్నాను, అంటే మధురా నగర్ వెళ్ళే రూటు. ఈ స్థానిక కార్పొరేటర్ జానారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. అంటే మీరు ఈ దీనికోసమని, అంటే పార్టీలు ఏదన్నా పక్కన పెట్టేయండి, అందరూ పోరాటం చేసిన వాళ్ళే ప్రజల కోసం ఫైనల్గా. సో ఆ ప్రజల ఆకాంక్షలు నెరవేరినట్టుగానే భావించాలా? ఎందుకంటే స్వయంగా కేంద్ర మంత్రి లెటర్ రిలీజ్ చేశారు, ఇక్కడ మీకు లిమిటెడ్ హైట్ సబ్వే నిర్మిస్తున్నామని. సరిపోతుందంటారా?
ముఖ్యంగా ముందుగా లిమిటెడ్ సబ్వే శాంక్షన్ చేసినందుకు ఎవరైతే పరిపాలన అధికారంలో ఉన్నటువంటి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారికి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం చిరకాలంగా సుమారుగా రెండు వేల ఐదు నుంచి కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా ఈ శివారు ప్రాంతం అవటం వల్ల అందరూ రోజు పనికి వెళ్తేనే జరిగేటటువంటి వ్యక్తులు ఈ ప్రాంతంలో నివసం ఉంటారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏదో ఒక పని మీద ఈ వైజాగ్ ట్రై రైల్వే ట్రాక్ దాటి నగరంలోకి వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ సింగ్నగర్ ఫ్లైఓవర్ కింద అండర్ పాస్ ఉంది. అది సింగ్నగర్ ఫ్లైఓవర్ బ్లాక్ అయిపోయినప్పుడు దాని కింద వెళ్ళడానికి ఎటు ఉపయోగపడట్లా. ఎందుకంటే ఆటో వాళ్ళు రెండు ఆటోలు ఫ్రీగా క్రాస్ అవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజల నడక వరకు అయితే హ్యాపీయే, కానీ ఇది ఒక లక్ష మంది జనాభా అటు ఇటు కూడా, ఎందుకంటే ఈ ఒక్క వాంబే కాలనీ కాదు, సింగిన పైపుల రోడ్ నుంచి ప్రకాష్ నగరు, రాజీవ్ నగరు, కండ్రిక, నున్న, ఎందుకంటే ఆల్టర్నేటివ్ దారిలో అన్నీ ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్న సరైనటువంటి కనెక్టివిటీ లేక దగ్గరైనటువంటి ఇది మొత్తం కలిపినా కానీ కండ్రిక దగ్గర నుంచి బిఎస్ఎన్ఎల్ భవన్ దగ్గరికి సుమారుగా మూడు నాలుగు కిలోమీటర్లు ఈ దారి అందరికీ బాగా దగ్గర దారి అవటం వల్ల అందరూ కూడా దీన్నే ఉపయోగించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నారు. మా ఉద్దేశం ఏంటంటే ఫ్లైఓవర్ ఇస్తే అందరికీ హ్యాపీ, లేకపోతే ఇచ్చిన దాన్ని డబల్ వే కింద రెండు లైన్ల కింద ఇస్తే అందరికీ కూడా స్కూల్ బస్ మినిమం ఇవాళ బస్సు సౌకర్యం. ఎందుకంటే పిల్లలు చదువుకోవాలంటే చుట్టూ నగరం చుట్టూ తిరిగి వెళ్ళాలంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ బోర్డు అంత అయిపోతుంది, టైము సేవ్ అవుతుంది. ఇది దాన్ని అలా చేస్తే బాగుండిద్ది అని చెప్పేసి నా వ్యక్తిగతమైన అభిప్రాయం. అలాగే మా పార్టీ తరఫున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన దానికి శాంక్షన్కి అభ్యంతరం ఏం లేదు, సంతోషం, వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ చేసే విధానంలో కొంత మళ్ళీ దాన్ని ఒకసారి అవసరమైతే రైల్వే మినిస్టర్ గారినో లేకపోతే పెద్ద పెద్ద ఆఫీసర్లని, దానికి సంబంధించిన కన్సర్న్ ఆఫీసర్లని ఒకటి రెండు సార్లు పరిశీలన చేయలేదంట్లా, చేసి దీన్ని ఇంకా కొంచెం మోటివేషన్ చేస్తే బాగుంటుంది అనేది ఎంపీ గారికి ప్రత్యేకంగా ఆయన దీని దీని మీద ఇంకొకసారి పునఃపరిశీలన చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ప్రస్తుతానికైతే లిమిటెడ్ హైట్ సబ్వే అంటే కేవలం సైకిళ్ళు, బైకులు, ఆటోలు వరకు వెళ్ళడానికి మాత్రమే ప్రస్తుతానికి రైల్వే అధికారులు అయితే పర్మిషన్ ఇచ్చారు. ఇలా కాకుండా మినిమం స్కూల్ బస్సు వెళ్ళేంతగా లేదా రెండు ఆటోలు పట్టేంతగా డబుల్ లైన్ కనుక ఇక్కడ ఏర్పాటు చేస్తే మరింత బెటర్ అనేది ఇక్కడ ఉన్న కార్పొరేటర్ల అభిప్రాయం. కెమెరా పర్సన్ కిషోర్తో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.